నమస్తే, welcome to Bhakti popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ subhash sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఒక్కొక్కసారి బాగా మనసుకి చాలా ఇబ్బందికరంగా, చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది, ఎవరికి చెప్పుకోలేము. అలాంటప్పుడు ఆ కష్టం మన నుంచి బయటకు పోవాలంటే మనసులో ఏ దేవుని ఆరాధించుకుంటే మంచిది గురుగారు?
తప్పకుండా తెలియజేస్తున్నామా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయే సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయే నిహతాం ప్రణతాస్మిత. ఈ బాధ అనేటటువంటిది ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాదు. కొన్ని కొన్ని చెప్పుకునేటటువంటి సంఘటనలున్నా చెప్పేటటువంటి మనిషి మన దగ్గర ఉండడు.
ఉండరు.
ఇలాంటివి కష్టాలు చాలా చాలా భయం.
ఈ రోజుల్లో ఏదైనా చెప్పాలని కూడా భయం వేస్తుంది వేరే వాళ్ళకి.
అంటే ఆ వ్యక్తితో మనం రహస్యాలు ఏదైనా చెప్పుకున్నా, మన కష్టము బాధ చెప్పుకున్నా అతను మనం వెక్కిరిస్తాడేమో, దాన్ని బ్లాక్మెయిల్ చేస్తాడేమో, లేదా 10 మందికి చెప్తాడేమో అనేటటువంటి భయాందోళన చాలా మట్టుకుంటూ ఉంటాయి.
అవును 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 గురుగారు, బాధలు షేర్ చేసుకునే మనుషులు ఎవరు లేరు,
దాని బాధను చేర్చు అంటే ఉంటారు, కానీ ఉండేటటువంటి మనుషులున్నా చాలా తక్కువ.
తక్కువ తక్కువ.
పోనీ కొన్ని అతనితో అన్నీ షేర్ చేసుకోలేరు. మరి ఒకవేళ ఉన్నా కొన్ని మాత్రమే షేర్ చేసుకునేటటువంటి లక్షణాలు ఉంటాయి తప్ప అన్నీ కూడా షేర్ చేసుకోలేని పరిస్థితి వస్తుంది.
అవును అవును
అలా వచ్చినప్పుడు ఆ మనిషి చాలా నరకయాతన అనుభవిస్తారు. ఎందుకంటే ఒక మంచి కానీ ఒక చెడు కానీ ఏదైనా సరే మనం ఇతరులతో పంచుకోలేనటువంటి వారు ఉన్నారు అని అంటే గనక దానికంటే నరకం ఏం లేదు.
అవును గురుగారు.
కాబట్టి ఇలాంటి సంఘటనలు ఎవరికి జీవితంలోనైనా వస్తున్నాయి అని అంటే గనక వాళ్ళు ఏదైనా దేవతను ఆరాధించాలి, లేదా భయపడుతున్నారు, లేదా కొన్ని కొన్ని సంఘటనలకు వాళ్ళు భయపడిపోతూ ఉంటారు.
అవును, ఆ టైంలో భయం కూడా అనిపిస్తూ ఉంటుంది.
భయం అనేటటువంటిది కూడా ఎక్కువగా వచ్చేస్తూ ఉంటుంది. కనుక అలాంటి విషయాలు ఉంటే గనక వాళ్ళు ఎక్కువగా స్వామివారైనటువంటి ఆంజనేయ స్వామి వారిని తలుచుకోవాలి. ఆంజనేయ స్వామికి ఇష్టమైనటువంటి ఒక మూలమంత్రం కూడా ఉంది. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసప్తమ హనుమాన్ యత్నమాస్తాయ దుఃఖక్షయ కరోభవ. దుఃఖములను దూరం చేసేటటువంటి వాడు, కష్టములను దూరం చేయడానికి ఉన్నటువంటి వాడు కలియుగ బ్రహ్మ, అలాగే సప్త చిరంజీవులలో ఒకడైనటువంటి వాడు ఆంజనేయ స్వామి. ఆ స్వామి వారిని ఒక్కసారి మనసులో ధ్యానం చేసుకుంటే చాలు, ఎంత పెద్దటి కష్టమైనా సరే ఆ స్వామివారు గ్రహించి ఆ కష్టాన్ని తీర్చేటటువంటి వాడు ఆంజనేయ స్వామి. కనుక ఆ స్వామివారికి ఇష్టమైనటువంటి నామస్మరణ చేస్తే సరిపోతుంది. ఇంకొకసారి మంత్రం చెప్తాను. ఎవరికైనా కష్టం ఉంది, ఆపద ఉంది, ఇబ్బంది ఉంది అంటే ఈ మంత్రాన్ని ఒక్క 11 సార్లు మననం చేసుకోండి. అంటే మనసులో అనుకోండి చాలు, ఆ కష్టం మీ కంటికి కనిపించదు. ఆ మంత్రం ఏంటంటే త్వమస్మిన్ కార్య నిర్యోగే ప్రమాణం హరిసప్తమః హనుమాన్ యత్నమాస్తాయ దుఃఖక్షయకరో భవ.
అనేటటువంటి మంత్రాన్ని మీరు చదువుకోండి. దాని ద్వారా మీకు ఈ కష్టాలు ఉన్న, ఆపదలున్న, ఇబ్బందులున్న ఈ మంత్రాన్ని ఉచ్చారణ చేసుకోండి. ఆ కష్టాలు, ఆపదలు, ఇబ్బందులు అన్నీ దూరం అయిపోతాయి. ఇక ఎవరికో చెప్పాల్సిన అవసరం లేదు. స్వామివారికి మనసులో నమస్కారం చేసుకుని, స్వామి నాకు ఈ కష్టం ఉంది, ఈ బాధ ఉంది, ఈ దుఃఖం ఉంది, వీటన్నిటిని దూరం చేసేయు అని చెప్పేసి మనసులో సంకల్పం చేసుకొని నేను చెప్పినటువంటి మంత్రం ఒక్క 11 సార్లు చదువుకోండమ్మా. ఇక దానికి మించినటువంటిది ఈ ప్రపంచంలో, ఈ సృష్టిలో ఏం లేదు. మనిషికి మనిషి చెప్పుకోవడం వల్ల వాడు ఎప్పుడు ఏం చేస్తాడో, ఎప్పుడు ఎలాంటి విధానంతో మనం బాధ పెడతాడో తెలియదు.
అవును, అదొక మరొక బాధ మళ్ళీ.
దాని బదులు ఆ భగవంతుడు అదొక బాధ. కాబట్టి ఆ బాధ ఈ బాధ రెండు కలిసి అంటే మనిషి ఇక ఏం చేసుకుంటాడో తెలియదు. కాబట్టి ఏంటి అంటే ఆ భగవంతుని నామస్మరణ చేసుకొని నమస్కారం చేసుకొని ఈ కష్టాన్ని తొలగించమని చెప్పేసి నేను చెప్పిన మంత్రాన్ని చెప్పుకోండి.
తెలియదు.
దాని ద్వారా అన్నీ క్లియర్ అయిపోతాయి.
ఎప్పుడైనా చెప్పొచ్చా గురుగారి మంత్రం?
అదొక తారక మంత్రం ఎప్పుడైనా చెప్పొచ్చు. దానికి అంటూ ముట్టు దోషం అనేటటువంటిది ఏమీ లేదు. నీకు ఎక్కడైనా భయం కలిగింది, లేదా నీకు ఎక్కడైనా బాధ కలిగింది, లేదా నువ్వు ఎవరి ద్వారా అయినా బాధపడుతున్నావు, దీని ద్వారా ఇంకోటి శత్రునాశనం కూడా జరిగిపోతుంది ఈ మంత్రంతో. అంత గొప్పనైనటువంటి మంత్రము ఈ యొక్క ఆంజనేయ స్వామి వారి యొక్క మంత్రం. దుఃఖక్షయ కరోభవ, దుఃఖాలను దూరం చేయి స్వామి అని చెప్పేసి మనం స్వామితో మొరపెట్టుకుంటున్నాం కనుక ఈ మంత్రములో ఉన్నటువంటి శక్తి తారము అంత గొప్పది. కనుక ఈ మంత్రాన్ని ఉచ్చారణ చేసుకోండి, మనసులో అనుకోండి. మీకు భయం వేసిన, నిద్రలో భయం వేసిన, నిద్రలో పీడకలలు వచ్చినా, లేదు మీకు ఏదైనా ఇబ్బందులు వస్తున్నా, లేదా మీకు ఎవరైనా ఇబ్బంది పెడుతున్నా ఈ మంత్రాన్ని చదువుకోండి, సంకల్పం చెప్పుకోండి మనసులో, తప్పకుండా దీని ద్వారా శుభం జరుగుతుందమ్మా.
పవర్ఫుల్ మంత్రం, చాలా.
చాలా పవర్ఫుల్. దీని ద్వారా అదృష్ట యోగము, శుభయోగము అన్నీ కూడా కలుగుతాయి. దీని ద్వారా మీకు ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యం చాలా బాగుంటుంది, మానసిక ఒత్తిడి, స్ట్రెస్ ఇవన్నిటి నుంచి కూడా బయటపడేటటువంటి తారక మంత్రం ఈ ఆంజనేయ స్వామి వారి యొక్క మంత్రం. దీన్ని ఉచ్చారణ చేసుకోండి, అన్ని విజయాలు మీ కాళ్ళ దగ్గరికి వస్తాయమ్మా.
అబ్బా, మంచి మంత్రం చెప్పారు గురుగారు.
అవునమ్మా, చాలా విశేషమైనటువంటిది ఈ మంత్రం.
నమస్తే.
శ్రీమాత.